Hello friends, welcome to our channel. Friends, వెంటనే జాబ్ కావాలి అనే వాళ్ళకి ఇదైతే మంచి శుభవార్త. చాలా రోజుల తర్వాత Airport లో టెన్త్ క్లాస్ అర్హతతో అయితే కల్పించేలా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఎటువంటి ఎగ్జామ్ అనేది లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అక్కర్లేదు. ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటనేది నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని కంప్లీట్గా చూసేసి ఈ యొక్క పోస్టులకి అయితే మీరు ఎలిజిబుల్ అయితే వెంటనే అప్లై చేసుకోండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎయిర్ ఇండియాకి సంబంధించి ఏఐ Airport సర్వీసెస్ నుంచి అధికారికంగా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీరు ఏ ఇండియన్ సిటిజన్ అయినా కూడా సరిపోతుంది. ఏ స్టేట్కి చెందిన వారైనా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా దీనికి ఎలిజిబులే. కాబట్టి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ మీకు టెన్త్ క్లాస్ అర్హతతో సెలక్షన్ అనేది చేసి డైరెక్ట్గా అయితే మీకు జాబ్ అనేది కల్పిస్తున్నారు. ఈ నోటిఫికేషన్లకి సంబంధించి మూడు రకాల పోస్టులకైతే డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. ఇందులో మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఏమీ లేకుండా సీరియల్ నెంబర్ త్రీకి సంబంధించి హ్యాండీమ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్ అనే పోస్టులకైతే మీరు ఎక్స్పీరియన్స్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి సంబంధించి మనకి total two not one vacancies అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ కూడా చాలా త్వరగా అయితే కంప్లీట్ చేస్తున్నారు. అక్టోబర్ సెకండ్ వీక్లోగా మీకు జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. కాబట్టి ఖాళీగా ఉన్నవారు లేదా వెంటనే జాబ్ కావాలి అనేవారైతే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఫ్రెండ్స్, దీని యొక్క ఎలిజిబిలిటీ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే హ్యాండీమ్యాన్ అండ్ హ్యాండీ ఉమెన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే మీరు టెన్త్ అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. టెన్త్ పాస్ అయినట్టయితే మీరైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు మీరైతే ఇంగ్లీష్ చదవగలగాలి, అదేవిధంగా అర్థం చేసుకోగలగాలి. ఫ్రెండ్స్, దీని యొక్క శాలరీ వచ్చేసి eighteen thousand eight hundred forty rupees అయితే మీకు శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్టులకు సంబంధించి మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే Airport కి సంబంధించి కార్గోస్ని లోడింగ్ చేయడం, ఆఫ్లోడింగ్ చేయడం, అంటే వాటిని ఎక్కించడం, దించడం, అలాగే ప్యాసింజర్స్కి సంబంధించి అంటే వీల్ చైర్స్కి వస్తారు కదా, వాళ్ళకైతే మీరు అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఈ యొక్క వర్క్ అనేది ఉంటుంది.
ఫ్రెండ్స్, దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే మనకి ఆఫ్లైన్లో అప్లికేషన్ అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు నోటిఫికేషన్లో అయితే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. ఈ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని మీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఫిల్ చేసేసి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే మీరు తీసుకెళ్తే సరిపోతుంది. ఫీ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అప్లికేషన్ ఫీ అనేది లేదు. మిగతా కేటగిరీస్ వాళ్ళైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది డీడీ అనేది D D in favour of A I Airport Services Limited అనే పేరు మీద అయితే మీరు బ్యాంక్లో పే చేయాలి. ఆ డీడీ రెసిప్ట్ కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి మీరు ఇంటర్వ్యూకి మీతో పాటు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. ఏ డేట్ మనకి ఇంటర్వ్యూ ఉంటుందంటే అక్టోబర్ సెవెంత్ మార్నింగ్ నైన్ ఏఎంకి అక్కడ అయితే ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి వెన్యూ కూడా ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్టయితే కేరళ అని చెప్పేసి ఇచ్చారు. లాంగ్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితేనే దీనికి అప్లై చేసుకోండి. మాకు ఇంట్రెస్ట్ లేదు, అంత దూరం వెళ్ళలేము అంటే స్కిప్ చేసేయండి. మీకు ఎలాంటి ఎగ్జామినేషన్ అయితే కూడా లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూతో అయితే మీకు జాబ్ పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. కాబట్టి ట్రై చేయండి. ట్రై చేయడంలో అయితే తప్పు లేదు కదా. ఇప్పుడు చూస్తున్నాము కదా, ప్రెసెంట్ మనకి జాబ్ దొరకడమే చాలా కష్టంగా అయితే ఉంటుంది. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే వీటికైతే మీరు అప్లై చేసుకోండి.